Hello, welcome to it's me Revathi Sekhar. Friends, చూస్తున్నారు కదండి మా ఇంటి వరలక్ష్మి వ్రతము. చక్కగా పిల్లలు పెద్దలు అందరూ మడి కట్టుకొని గడపలకి పసుపు రాసి తోరాలు రెడీ చేసుకొని వంటలు రెడీ చేసుకొని అందరం కలిసి కూర్చొని చేసుకున్నామండి. ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది. ఇదిగోండి, తోరాలకి తొమ్మిది లైన్ల దారాన్ని వేసి తొమ్మిది ముళ్ళు వేసి తయారు చేసుకోవాలండి వరలక్ష్మి వ్రతానికి. అక్క వాళ్ళు వదిన వంటలు ప్రిపేర్ చేస్తున్నారు, పిల్లలు పూజ దగ్గర కావాల్సినవి రెడీ చేస్తున్నారు. ఇట్లా అందరూ తలా ఒక పనిలో బిజీ బిజీగా అయిపోయి తర్వాత చివరికి చక్కగా అందరం కలిసి కూర్చొని వరలక్ష్మి వ్రతాన్ని చాలా బాగా చేసుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. నూట ఎనిమిది కదంబ పుష్పాలతోటి పూజ చేశామండి. చాలా హ్యాపీ అనిపించింది. రకరకాల పూలు తీసుకొచ్చి అలంకరించాము. తొమ్మిది రకాల వంటలు చేసి వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి అందరం రోజు సాయంత్రం గుడికి వెళ్ళొచ్చి చాలా బాగా చేసుకున్నామండి. ఎంతో హ్యాపీగా అనిపించింది. మరి మీ వరలక్ష్మి వ్రతం ఎలా జరిగింది కామెంట్ చేయండి.